నేను మెడికల్ డిపార్ట్మెంట్ లో ప్లంబర్గా పనిచేసి పదవి విరమణ చేశాను నేను ప్రస్తుతం పెన్షనర్ ఏంటంటే వెనకటి గవర్నమెంట్ పెన్షనర్స్ కి సెవెంటీ ఇయర్స్ కంప్లీట్ అయితే టెన్ పర్సెంట్ అడిషనల్ క్వాంటం ఆఫ్ పెన్షన్ ఇచ్చేవారు సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ అడిషనల్ క్వాంటం ఆఫ్ పెన్షన్ ఇచ్చేవారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టెన్ పర్సెంట్ సెవెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ట్వెల్వ్ పెర్సెంట్ కి కుదించారు దయచేసి లోకేష్ బాబు గారు దీన్ని గమనించి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే దీన్ని మళ్లీ పరిగణలోకి తీసుకోవాలని తెలియజేస్తూ మరొక ముఖ్య విషయం ఏంటంటే నేను రెండు వేల పద్దెనిమిదిలో క్యాన్సర్ వ్యాధికి గురయ్యాను నా హెల్త్ కార్డు పట్టుకుని గాంధీ హాస్పిటల్కి వైద్యానికి వెళ్లాను నాకున్న హెల్త్ కార్డు చెక్ చేసి ఈ కార్డు ద్వారా అయితే మీకు లక్ష ఇరవై రేడియేషన్ వస్తుంది దీనికంటే మీకు మెరుగైన వైద్యం కావాలంటే మీరు డబ్బులు కట్టేసి మూడు లక్షల ఇరవై వేలు కట్టేసి వైద్యం చేపించుకోండి అని సూచించారు అలాగే మా మిత్రుడు నాతో చదువుకున్న ఆయన అని పురుషోత్తపురం ఆయనకు కూడా లంగ్ క్యాన్సర్ వచ్చింది ఆయనకి నాకు లోయర్ గోల క్యాన్సర్ వచ్చింది ఆయనకి రేడియేషన్ అడ్వైజ్ చేశారు నాకు రేడియేషన్ అడ్వైజ్ చేశారు అయితే నేను ఆర్థికంగా పెద్ద అనువాణ్ కాదు ఈ వన్ ట్వంటీ రేడియేషన్ తీసుకోవాలనుకున్నాను కానీ మా పిల్లలు ఈ విషయం గమనించి నాన్నగారు మేము బాగు చేస్తామని మా అమ్మాయి ఒక ఐదు లక్షలు మా అబ్బాయి ఒక ఐదు లక్షలు పెట్టి మూడు లక్షల ఇరవై రేడియేషన్ ఇప్పించారు నాకు అలాగే సర్జరీ దానికి డిఫరెన్స్ వన్ ట్వంటీ సర్జరీ కావాలా త్రీ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ సర్జరీ కావాలా దానికి ఆప్షన్ పిల్లలు ఏదో పద్నాలుగు సర్దుబాటు చేసుకుని త్రీ ఎయిటీ ల్యాక్స్ సర్జరీ చేయించారు తర్వాత కీమోథెరపీ దానికి డిఫరెన్స్ దానికి మా పిల్లలు పే చేసి మొత్తానికి పది లక్షలు ఖర్చు పెట్టి నాకు వైద్యం చేపించారు ఆ భగవంతుడు దయ వల్ల బ్రతికి బయటపడ్డాను అదే నా మిత్రుడు రాజా లప్పల్లాయుడు గ్రామస్తుడు ఆరోగ్యశ్రీ మీద లక్ష ఇరవై వేల రేడియేషన్ తీసుకున్నాడు అలాగే కీమోథెరపీ తీసుకున్నాడు సర్జరీ అడ్వైజ్ చేయలేదు కానీ ఆయన అనతి కాలంలోనే దివంగతులు అయ్యారు ఆయనకి కూడా నాలగే మూడు లక్షల ఇరవై వేలు రేడియేషన్ ఇచ్చుంటే బతుకుంటునేమో అని నాకు తెలిసినప్పుడల్లా నా మనసు బాధపడుతుంది మీరు దయచేసి గ్రహించవలసింది ఏమిటంటే ఈ వ్యత్యాసం లేకుండా అనారోగ్యానికి గురైన వాళ్ళందరూ సమానమే ఆరోగ్యశ్రీ వాడు అవని హెల్త్ కార్డు అవని గెస్టెడ్ ఆఫీసర్ అవని చిన్న ఉద్యోగం అవని పెద్ద ఉద్యోగం అవని వైద్యం అందరికీ సమానంగానే ఉండేటట్లు మీరు తగు చర్య తీసుకుని ఈ విశ్రాంతి ఉద్యోగులకే కాకుండా సామాన్య ప్రజలకి కూడా ఈ వైద్యం అందుబాటులో తెచ్చే విధంగా కృషి చేయాలని మీకు మరీ మరీ విన్నవిస్తూ మరొక ముఖ్య విషయం ఏమిటంటే మా పెన్షనర్ సోదరులతో ముఖాముఖి అయిపోయిన తర్వాత మీకు అవకాశం ఉంటే ఒక నిమిషం నాకు సమయం కేటాయించవలసిందిగా మీకు తెలియజేస్తూ నాకు అవకాశం మీ అందరికీ పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఏదైతే అడిషనల్ గా ఇచ్చారో ఎందుకు కట్ చేశారో నాకు మొదటిసారి తెలుసుకుంటున్నా అందుకే రాసుకున్నానన్నా తప్పనిసరిగా గతంలో ఎంత ఇచ్చాలో అంతే ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం దాంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు నంబర్ వన్ నంబర్ టూ క్యాన్సర్ గురించి కొంచెం నాకు అవగాహన ఉంది ఎందుకంటే మా అమ్మమ్మ క్యాన్సర్ వల్ల చనిపోయారు ఆనాడు మా తాతగారు హైదరాబాదులో బస్వ తారకం క్యాన్సర్ హాస్పిటల్ స్థాపించారు అది ఇప్పుడు మా మామగారు బాలబాబు గారు సమర్థవంతంగా నడిపిస్తున్నారు బ్రహ్మిని కూడా బోర్డులో ఉంది హాస్పిటల్ బోర్డులో ఉంది సో మేము బోర్డు మీటింగ్ అయినా జనరల్ గా డిన్నర్ అప్పుడు మారుతూ ఉంటాం కదా ఆమె ఎప్పుడు చెప్తుంది మధ్యతరగతి కుటుంబంలో ఎవరికైనా క్యాన్సర్ వస్తే వాళ్ళు పేదవాళ్ళు అవుతాం ఖాయం అని ఎందుకంటే రేడియేషన్కి అయ్యే ఖర్చు కానీ ఆపరేషన్కి అయ్యే ఖర్చు కానీ విపరీతంగా ఉంటుంది ట్రీట్మెంట్ ఈజ్ వెరీ ఎక్స్పెన్సివ్ బస్వ తారకం అనేది నాన్ ప్రాఫిట్ అంటే వాళ్ళ ఎజెండా ఏంటంటే క్యాన్సర్ చోగ్గా అందించాలి ఆ మోడల్గా చూసి బాబుగారు అన్నాడు ఏం చేశారంటే తిరుపతిలో మీరు చూస్తే టాటాలో క్యాన్సర్ హాస్పిటల్ స్టార్ట్ చేశారు టాటా వాళ్ళకి ఒక లక్ష్యం పెట్టుకున్నారు క్యాన్సర్ హాస్పిటల్ అనేది పేదవాళ్ళకి అందుబాటులో తీసుకురావాలని అది చూసి బాబు గారు ప్రభుత్వ హాస్పిటల్స్ కూడా మెరుగైన క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇవ్వాలని ప్రైమరీ మనం టెరిషరీ హాస్పిటల్స్ అన్నింటిలో క్యాన్సర్ షుడ్ బి మెయిన్ స్ట్రీమ్ అని అప్పుడు మొదలు పెట్టారు ప్రభుత్వాలు మారినాయి మీరు ఇది ఎందుకు చెప్తుంది అంటే ఇప్పుడు పాదయాత్ర చేస్తుంటే ఒక పెద్ద మచ్చి చెప్పింది మీరు కూడా ఉన్నారు నాకు క్యాన్సర్ ట్రీట్మెంట్ జరిగింది నేను హైదరాబాద్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నాను కాడ్ మిల్ ఆపోజిట్ లోనే పెద్ద చెప్పింది అంటే క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుందో ఏంటో తెలియట్లేదు కుటుంబంలో కనీసం ఒకరికైనా క్యాన్సర్ వచ్చే పరిస్థితి ఉంది ప్రభుత్వ హాస్పిటల్స్ లో నాన్ ప్రాఫిట్ లో పెద్ద ఎత్తున బలోపేతం ట్రీట్మెంట్ బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది నంబర్ వన్ నంబర్ టూ మీరు అన్నట్టు ఆరోగ్యశ్రీ అనేది అనేక మార్పులు జరిగి ఈరోజు ఈ పరిస్థితికి వచ్చింది ఇప్పుడున్న ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీగా అయిపోయింది సింపుల్గా చెప్తున్నా ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం సకాలంగా చెల్లించట్లేదు బకాయిలు హాస్పిటల్స్ వాళ్ళకున్న ఇబ్బందులు వాళ్ళకున్నాయి ఈ మొత్తం వ్యవస్థ అంతా ఒక మాట చెప్పాలి గందరగోళంలో ఉంది హాస్పిటల్లో ఇంకా మేము ట్రీట్మెంట్ ఇవ్వమంటే ప్రభుత్వం డబ్బులు చెల్లించే పరిస్థితికి వచ్చారు ఇది కరెక్ట్ కాదు సో అందుకే చెప్పా పెద్దలు అడిగినప్పుడు నేను చెప్పింది ఏంటంటే పక్క రాష్ట్రాల ఇతర దేశాలు ఏం జరుగుతుంది హెల్త్ కేర్ ని ఇది మొత్తం ట్రాన్స్ఫర్మ్ చేసి మీరు అన్నట్టు ట్రీట్మెంట్ ఇస్ ట్రీట్మెంట్ రూమ్లో ఏమైనా తేడా ఉండొచ్చు కొంతమందికి ప్రైవేట్ రూమ్ కావాలన్నచ్చు కొంతమందికి రెగ్యులర్ వార్డ్ అయినా పర్వాలేదు అన్నచ్చు అది వేరు కానీ ట్రీట్మెంట్ ఇస్ ట్రీట్మెంట్ కీమోథెరపీ అందరికి సమానంగా ఉండాలి ఆపరేషన్ మీరు అన్నట్టు అందరికి సమానంగా ఉండాలి కానీ దాంట్లో కూడా ఒక ప్రైస్కి ఒక రకమైన ఆపరేషన్ ఇంకో ప్రైస్ ఇంకో రకమైన ఆపరేషన్ అంటే ఎలా రేడియేషన్ అదే కీమోథెరపీ కీమోథెరపీ అంటే రేడియేషన్ సార్ రేడియేషన్ రేడియేషన్లో కూడా ఆ ప్రాబ్లం ఉంది ఈ ఏంటంటే ఇది కరెక్ట్ కాదు సో మీరు అన్నట్టు అగ్రీ విత్ ఇప్పుడు స్టెంట్ కూడా ఉంది స్టెంట్ కూడా అటెండ్ ఈ ప్రభుత్వం రెండు రెండు మూడు రకాలు తయారు చేసింది అది నాకు అర్థం అలా మెడికల్ సప్లైస్ కూడా ఏడుస్తున్నారు ఈ ప్రభుత్వం ముక్కు పిండి వసూలు చేస్తున్నాం మేము చేయలేకపోతున్నాం వాళ్ళు కూడా గొడవ పెడుతున్నా మేము కూడా ఇంకా సప్లై చేయము ఈ ప్రభుత్వానికి అని చెప్పే పరిస్థితి వచ్చింది సో డెఫినెట్లీ హెల్త్ కేర్ మొత్తం ప్రక్షాణం చేయాల్సిన అవసరం ఉంది మీరన్నట్టు సమానంగా చేయాలి ట్రీట్మెంట్ అందరికి ఒకే రకంగా ఉండాలి ఓకే మెరుగైన రూమ్ కావాలంటే అది వేరు కొంతమందికి ప్రైవేట్ రూమ్ కావాలంటారు కొంతమంది పెద్ద రూమ్ కావాలంటారు దట్ ఈస్ డిఫరెంట్ బట్ అదర్వైజ్ ట్రీట్మెంట్ అనేది అందరికి ఈక్వల్గా ఉండాలి అది తప్పనిసరిగా వీ విల్ టేక్ ఇట్ దాంట్లో ఎలాంటి డౌట్లే